హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మా హోటల్కి ఎర్రకారం తయారు చేస్తున్నాను. ప్రతిరోజు కూడా ఇంటి దగ్గర నుంచే చేసి పంపిస్తూ ఉంటానని చెప్పాను కదా. ఉదయాన్నే టిఫిన్ ఐటెంలోకి ఇది మెయిన్, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మా హోటల్కి వచ్చే కస్టమర్స్ కూడా చాలా ఎక్కువగా ఎగ్ దోశకి, కారం దోశకి వేసుకొని తింటూ ఉంటారు వేపించుకొని. తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఎండుమిర్చి వేస్తున్నాను. ఇంకా హోటల్కి కాబట్టి ఎక్కువ ఎండుమిర్చి వేసుకున్నాను. తర్వాత ఒక ఆనియన్ వేసుకుంటున్నాను. తెల్లగడ్డలు ఒక రెండు తెల్లగడ్డలు తీసుకున్నాను. అంటే తెల్లగడ్డ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత జీలకర్ర వేస్తున్నాను, ఒక రెండు స్పూన్లు జీలకర్ర వేసాను. తర్వాత తగినంత ఉప్పు వేసుకొని నీళ్లు వేసుకొని మిక్సీ పట్టించేసుకోవాలి. కొంతమంది టమోటా, కొంచెం చింతపండు అట్లా వేస్తారు. అవన్నీ వేయకుండా ఎగ్ దోశలోకి కాబట్టి ఇట్లా వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇంకా మిక్సీ పట్టేసాను కదా, మెత్తగా ఇట్లా పేస్ట్ చేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. కారం దోశకు కానీ, ఎగ్ దోశకు కానీ, ఇడ్లీకి కానీ. మన హో మా హోటల్కి వచ్చే వాళ్ళందరూ కూడా, అంటే కొంతమంది బాలింతలు అట్లా వస్తారు, వాళ్ళు ఇడ్లీకి కారం ఈ కారం వేపించుకొని తింటారనమాట. వాళ్ళ కోసం ప్రత్యేకంగా మళ్ళీ కరివేపాకు పొడి, నల్లకారం పొడి అవన్నీ కూడా చేసి పంపిస్తూ ఉంటాను. తర్వాత ఎర్రకారం చేసిన తర్వాత మేము తిరగబోయామండి. అంటే చట్నీలకి వాటికి అన్నిటికి కావాలి కదా అనేసి ఒకసారి తిరగమాత పెట్టేస్తాము. దీంట్లో కొంచెం, చట్నీలో కొంచెం, అల్లం చట్నీలో కొంచెం అట్లా వేస్తూ కలుపుకుంటూ ఉంటాము. అసలు ఈ ఎర్రకారం కూడా మనం తిరగబోయిన అవసరం లేదు. తిరగబోస్తే మళ్ళీ వేరే టేస్ట్ వస్తుంది. ఎగ్ దోశ లైక్ పర్ఫెక్ట్గా చా బాగా కావాలంటే ఈ కారం ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. కారం దోశకి కూడా సూపర్గా ఉంటుందండి. ఎంతో ఈజీగా చాలా టేస్టీగా. ఇంకా మాకైతే రోజుకి ఒక రోజుకి అయిపోతుంది. రెండు మూడు రోజులు నిల్వ ఉండాలంటే తిరగబోసుకోండి. తిరగబోసి ఒక మూడు రోజులు కూడా పాడవకుండా ఉంటుంది. తర్వాత హోటల్కి పంపించేసిన తర్వాత ఇంక మా వారు దోశ పోస్తూ ఉన్నారు, కారం దోశ వేస్తున్నారు. చాలా టేస్టీగా ఉంటుందండి కారం దోశ. కారం దోశ కానీ ఎగ్ దోశ కానీ మా హోటల్కి వచ్చే వాళ్ళందరూ కూడా ఎక్కువ వేపించుకొని తింటూ ఉంటారు. చూడండి, కారం దోశ చూస్తుంటేనే నోరు ఊరుతుంది నాకైతేను. కారం దోశకి, మామూలు దోశకి కూడా కారం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మా నెల్లూరు స్టైల్ నెల్లూరు స్టైల్ కారం కారం అండి ఇది. మా సైడ్ అంతా కూడా ఇట్లా చేస్తూ ఉంటారు. ఇంకా కొంచెం ఏంటంటే ఒక్కో సైడ్ కొంచెం టమోటా వేయడం, చింతపండు అట్లా వేస్తారు. ఇట్లా చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.